హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నది అతి పురాతనమైన ఆలయం రామాలయం. సుమారు 100 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఆలయం. చూద్దామండి. ఇదే ఆ ఆలయం, పురాతనమైన ఆలయం రామాలయం. ఇదంతా ఆశ్రమం అండి. సుమారు 100 సంవత్సరాలు దాటిందండి ఇది. ఇది కాకినాడ రాజాజీ వీధిలో ఉంది, మార్కెట్ ఏరియాలో, ఆంధ్రప్రదేశ్లో ఉంది. బయట హనుమాన్ విగ్రహం ఉంది. ఇలా లోపలికి వెళ్ళాలి. రండి లోపలికి వెళ్దాం. చూసారా, అప్పుడు కట్టిన టెంపుల్ ఇది. గోడలకు పెచ్చులు కూడా ఊడిపోతున్నాయి. సీతారాముల విగ్రహాలు ఇవి. రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయుడు. ఈ విగ్రహాలు అప్పుడు నిర్మించిన విగ్రహాలటండి ఇవి. సుమారు 100 ఏళ్ళ క్రితం నాటి విగ్రహాలట. ఈ ఆలయాన్ని నిర్మించిన ఆవిడ పేరు రామలక్ష్మమ్మ. స్థలం ఇచ్చి ఆలయాన్ని నిర్మించిందటండి. పేరు రామలక్ష్మమ్మ. అప్పటి తలుపులు, కిటికీలు ఆనాటి అండి ఇవన్నీ. సుమారు 100 ఏళ్ళు దాటిపోయిందటండి. జై హనుమాన్. అప్పటి కిటికీలు, అప్పటి తలుపులు. 100 ఏళ్ళ నాటి టెంపుల్.
ఇది బయట పక్కన ఇంకొక ఆలయం నిర్మించారు, రామాలయం. 2024లో ఈ ప్రక్కన నూతనంగా నిర్మించారు ఆలయ, రామాలయం. చూద్దాం రండి, పక్కనే ఉంది. ఇదంతా ఒక ఆశ్రమం అండి ఇది.
మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరః శుభనక్షత్రే ఆశ్లేష నక్షత్రే.
2024లో గుడి, కొత్త గుడి కట్టారండి. శ్రీరామనవమి రోజు కళ్యాణం జరుగుతుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.